నమస్తే అండి, నేను మీ ఆయుర్వేద డాక్టర్ అవినాష్ని from Medi nine Ayurveda and homeopathy. ఈరోజు మనం ఈ వీడియోలో పైల్స్ వ్యాధి, Hemorrhoids గురించి మాట్లాడుకుందాం. ఈ పైల్స్ని మన ఆయుర్వేదాలో అర్షమొలలని చెప్పి పిలుస్తారు. ఎందుకు దీన్ని అర్షమొలలని పిలుస్తారు? ఎవరైతే పైల్స్ వ్యాధితో బాధపడతారో వాళ్ళకి మోషన్ అయ్యేటప్పుడు ఆసనం దగ్గర ఒక పైల్ మాస్ అనేది ఫార్మ్ అయ్యి మోషన్కి ఫ్రీగా రానికుండా అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉండిద్ది. అందుకనే దీన్ని అర్షములలని చెప్పి పిలుస్తారు. ఎలా అయితే ఒక శత్రువు మనకి ఇబ్బంది పెడుతూ ఉంటారో అలాగే ఈ పైల్ మాస్ ఏదైతే ఆసనం దగ్గర ఉంటుందో మనకి మోషన్ని ఫ్రీగా రానికుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందుకే దీన్ని అర్షములలని చెప్పి పిలుస్తారు. ఈ అర్షములకి ప్రైమరీ కాజ్ వచ్చేసేటప్పటికి కాన్స్టిపేషన్ అన్నమాట. చాలామంది కాన్స్టిపేషన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో అది లాస్ట్లీ పైల్స్ వ్యాధిగా మారుతుందన్నమాట. ఎవరిలో మనం ఈ పైల్స్ వ్యాధిని చూస్తూ ఉంటాము? ఎవరైతే లాంగ్ స్టాండింగ్గా కూర్చుని ఉంటారో, అలాగే కంటిన్యూస్గా లాంగ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటారో, అలాగే లాట్ ఆఫ్ స్పైసీ ఫుడ్స్ తినటం, అలాగే సాల్టీ ఫుడ్స్ తినటం, ఇంకా ఎక్సెసివ్ సెక్సువల్ యాక్టివిటీలో పాల్గొంటూ ఉంటారో వాళ్ళల్లో ఈ పైల్స్ వ్యాధి అనేది మనం చూస్తూ ఉంటాం. పైల్స్లో మనకి కనపడే లక్షణాలు ఏంటి? పైల్స్లో మనకి మోషన్ అయ్యేటప్పుడు ఫ్రీగా మనకి మోషన్ అనేది రాదనమాట. అబ్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమందికి బ్లడ్ అనేది మోషన్తో పాటు మిక్స్ అయ్యి మనకి వస్తూ ఉంటుంది అనమాట. Next types of piles in Ayurveda: వాతజ, పిత్తజ, కఫజ, సన్నిపాతజ, సహజ, రక్తజ. రక్తజ వచ్చేసేటప్పటికి బ్లీడింగ్ పైల్స్, సహజ వచ్చేటప్పటికి కంజెనిటల్ పైల్స్ అన్నమాట. ఈ పైల్స్ వ్యాధిని మన ఆయుర్వేదాలో ఎలా ట్రీట్ చేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏదైతే ఈ కాన్స్టిపేషన్ ఉంటుందో ఆ కాన్స్టిపేషన్, ఈ మలబద్ధకం సమస్యకి స్టూల్ సాఫ్ట్నర్స్ ఇన్ ఆయుర్వేదాలో ఇచ్చి చక్కగా ట్రీట్ చేస్తారనమాట. లైక్ దీపన పాచన ద్రవ్యాలు ఇవ్వటం అనమాట. అండ్ నెక్స్ట్ దీనికి బెస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ వచ్చేసేటప్పటికి క్షారసూత్ర అగ్నికర్మ అనమాట. క్షారసూత్ర అంటే మెడికేటెడ్ థ్రెడ్తో ఎక్కడైతే ఈ పైల్ మాస్ అనేది ఉంటుందో అక్కడ లైగేట్ చేస్తారనమాట. ఈ మెడికేటెడ్ థ్రెడ్ ఏదైతే మనం లైగేట్ చేస్తామో, లైగేట్ అంటే కట్టటం. సో ఆ మెడికల్ థ్రెడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఈ స్వెల్లింగ్ తర్వాత పెయిన్ని మెల్లగా తగ్గిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి అగ్నికర్మ. అగ్నికర్మ అంటే కాటరైజేషన్ అనమాట. అక్కడ లోకల్గా హీట్ అనేది అప్లై చేయటం వల్ల పెయిన్ అండ్ స్వెల్లింగ్ అనేది చక్కగా తగ్గుతుంది. Thank you.